రాష్ట్ర ప్రభుత్వం జర్నలిస్టుల సమస్యలపై సానుకూలంగా స్పందించడం శుభ పరిణామమని, గత ప్రభుత్వం జర్నలిస్టుల ఉనికిని ప్రమాదంలో పడివేసిందని, అలాంటి విధానాలను సవరించి కూటమి ప్రభుత్వం సమాచార శాఖ మంత్రి పార్థసారథి ఆధ్వర్యంలో జర్నలిస్టులకు మేలు చేసే విధంగా కొత్త జీవోను అమలు పరిచేందుకు కార్యాచరణ చేయడం అభినందనీయమని APUWJ అధ్యక్షుడు ఐవి సుబ్బారావు అన్నారు.
రాష్ట్రంలో చంద్రబాబు నాయుడు గారి సారథ్యంలో కూటమి ప్రభుత్వం ఏర్పడి 7 మాసాలు దాటింది. కొత్త సంవత్సరంలో కూడా అడుగడబోతున్నాం. మీడియాకు, ప్రత్యేకించి జర్నలిస్టులకు సంబంధించి చంద్రబాబు నాయుడు నాయకత్వంలోని ప్రభుత్వంలో సానుకూల వాతావరణాన్ని ఏర్పాటు చేసేందుకు ముందుగా ప్రభుత్వాన్ని అభినందిస్తూ, కొన్ని చిన్న చిన్న లోపాల వలన జనవరి 1వ తేదీకి ఇవ్వాల్సిన కొత్త అక్రిడేషన్ల విధానాన్ని ఇంతవరకు అమల్లోకి రాకపోవడం దురదృష్టకరం. అయితే గత ప్రభుత్వం ఇచ్చిన 38 జీవో జర్నలిస్టులకు అన్యాయం చేసిన ఆ జీవోని రద్దు చేస్తూ కొత్త జీవో ద్వారా విస్తృత స్థాయిలో జర్నలిస్టులకు అక్రిడేషన్లు ఇచ్చే విధంగా ఈ ప్రభుత్వం మంత్రి పార్థసారథి ఆధ్వర్యంలో కొత్త నిబంధనలు రూపొందించారు. అందుకు ముందుగా ప్రభుత్వాన్ని అభినందిస్తున్నా.